అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. కొత్త ఫ్రెండ్స్ కావాలా? ఫ్రెండ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలా? ఓలా, ర్యాపిడో, ఊబర్, ఇంకా చాలానే ఉండుంటాయి. అదేవిధంగా ఒక మనిషితోని ఇంకో మనిషికి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలా? ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, అదేవిధంగా మనకి ట్విట్టర్, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఫుడ్ ఆర్డర్ చేసుకోవాలా? స్విగ్గీ, జొమాటో, ఇంకా చాలా. 10 మినిట్స్లో కావాలంటే జెప్టో, బ్లింకిట్, మనకి ఇంకా అండ్ స్విగ్గీ, ఇన్స్టామార్ట్ కూడా ఉంటుంది. అలా చెప్పుకుంటూ పోతే 10 మినిట్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్క విషయానికి సంబంధించి అన్నీ మనం ఆన్లైన్లో ఒక యాప్లో చేసుకుంటున్నాం. ఆఖరికి పెళ్లి సంబంధాలు కూడా ఆన్లైన్లో మాట్లాడుకుంటున్నాం. పెళ్లి సంబంధాల వరకు ఓకే, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ వరకు ఓకే. ఇవి ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం టిండర్, బంబుల్ అని చెప్పేసి ఎన్నో వస్తూ ఉన్నాయి. అవన్నీ ఓకే. అక్రమ సంబంధాలకు ఒక కొత్త యాప్ క్రియేట్ చేశారు. అది కూడా క్రియేట్ చేసింది 20 మంది అమ్మాయిలు కలిసి ఓ యాప్ క్రియేట్ చేశారు అక్రమ సంబంధాలకు సంబంధించి. ఆ యాప్ పేరే గ్లిడెన్. అయితే ఈ యాప్ ఫస్ట్లో కొంచెం ప్రమోషన్ కోసం అని చెప్పేసి అటు ఓలా, ర్యాపిడో, ఊబర్ లాగా స్టార్ట్ చేసిన ఈ యాప్ దాని తర్వాత అరే ఎందుకో ఎక్కడో మిస్సింగ్ ఉంది, ఏదో ఫైర్ మిస్సింగ్ ఉంది అని చెప్పేసి దీన్ని టిండర్ లాగా మార్చారు. టిండర్ లాగా మార్చడంలో ప్రాబ్లం లేదు. టిండర్ అంటే తెలియని వాళ్ళకి, బంబల్ అంటే తెలియని వాళ్ళకి ఇదొక వెబ్సైట్, డేటింగ్ వెబ్సైట్ అనమాట. ఇందులో అమ్మాయి అబ్బాయి రైట్ అండ్ లెఫ్ట్ స్వైప్ చేసుకుంటారు. ఇద్దరు మ్యాచ్ అయ్యారనుకోండి డేట్కి వెళ్తారు. డేట్కి వెళ్ళిన తర్వాత ఒకరికొకరు నచ్చారనుకోండి కంటిన్యూ చేస్తారు. లేదంటే నువ్వు నీ దారిలో వెళ్ళు, నేను నా దారిలో వెళ్తా. ఇది కాన్సెప్ట్. అయితే ఆ కాన్సెప్ట్ని తీసుకొని వీళ్ళైతే రావడం జరిగింది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే తీసుకొచ్చింది అమ్మాయిల కోసమో అబ్బాయిల కోసమో కాదు, ఆంటీల కోసం, అంకుళ్ళ కోసం, తాతల కోసం, అమ్మమ్మల కోసం. ఎస్, మీరు విన్నది నిజమే. ఈ యాప్లో అంట ఎవరైనా భర్త చనిపోయిన వాళ్ళు మీరు ఈ యాప్కి సంబంధించి వెళ్ళి మీ అంత అప్డేట్ అంతా చేసి ఇలా ఇలా ఉందండి, ఇలా నా భర్త చనిపోయాడు, లేకపోతే బ్రేకప్ అయింది, ఎనీథింగ్. అమ్మాయిలకు మాత్రం ఇది ఫ్రీ, ఏ అమ్మాయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫర్ ఫ్రీ. కానీ అబ్బాయిలకి మాత్రం 1800 కట్టాలి. ఇదేదో పబ్ కల్చర్ లాగా అనిపిస్తుంది కదా. అంటే పబ్లో మనము Tuesdays, Wednesdays singles are not, stags are not allowed అని పెడతారు. బట్ అమ్మాయిలకు మాత్రం ఫ్రీగా ఉంటుంది. ఇవన్నీ చూస్తూ ఉంటాం. ఎందుకు? అమ్మాయిలను చూసి అబ్బాయిలు వస్తారని. ఇప్పుడు ఎక్కడైతే ఫ్రీగా ఉంటుందో అమ్మాయిలు ఆబ్వియస్లీ ట్రై చేద్దాము, లేకపోతే ఏదైనా ఒక ప్రాబ్లం ఉంది అన్నట్టుగా అనుకొని సరే బ్రేకప్ అయిపోయింది వెళ్ళి ట్రై చేద్దాం అనుకుంటారు. వాళ్ళందరికీ మంచిగా ఒక స్మార్ట్ దొరికింది. అయితే ఇందులో ఏంటంటే అక్రమ సంబంధాలు అనమాట. ఇప్పుడు ఆల్రెడీ భర్త భార్య కలిసి ఉంటారు కదా, వాళ్ళకి ఇంకొకరితో సంబంధం కావాలని, లేకపోతే ఇంకొక మీద ఫీలింగ్స్ కోసం అని చెప్పేసి అలా సెకండ్ సెటప్లు థర్డ్ సెటప్ పెట్టుకోవడానికి ప్రమోట్ చేస్తున్నారు వీళ్ళు. అది ఒక మంచి యాప్ క్రియేట్ చేస్తే ఎంతైతే పాజిటివిటీ ఉంటుందో అదే విధంగా ఒక నెగిటివ్ యాప్ క్రియేట్ చేసినప్పుడు దానికి గల కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి. ఇంకా చండాలం ఏంటంటే ఈ అమ్మాయిలు 20 మంది అమ్మాయిలు కలిసి స్టార్ట్ చేశారు. దేనికోసం? మనీ కోసం. ఇప్పుడు రీసెంట్గా మనం ఐబొమ్మ రవిని చూస్తున్నాం. అడ్డదారులలో పోయి డబ్బులు సంపాదించాలి అనే ఉద్దేశంతో జైల్లో ఊచలు లెక్కబడుతున్నారు. రేపటి రోజు వీళ్ళందరి కథ కూడా అక్కడికే వస్తుంది. ఎందుకంటే మనం తప్పు చేసిన రోజు ఏదో ఒక రోజు అది బయటపడుతుంది, ఎట్లయినా బయటపడుతుంది. కానీ వీళ్ళు ఏ ఉద్దేశంతో చేశారంట అంటే, చాలామందికి ఫ్యామిలీస్లలో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆ ప్రాబ్లమ్స్ని మీరు రెక్టిఫై చేసి మీరు వాళ్ళతో బ్రేకప్ చేసుకోండి, లేకపోతే వాళ్ళతో డివర్స్ ఇచ్చుకోండి, మేము దాని తర్వాత ఇంట్లో మీరు చూసుకుంటే మీరు పెళ్ళి చేసుకోవచ్చు. ఏం రాజకీయాలు చేస్తున్నారా? ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీ, ఆ పార్టీ కాకపోతే ఈ పార్టీ అని. అసలు ఒక యాప్ క్రియేట్ చేయాలనే నాలెడ్జ్ని తీసుకున్నప్పుడు మంచి చేయండి. Because tablets కోసం అని చెప్పేసి మనం ఇప్పుడు యాప్స్ ఎవరైనా ముసలి వాళ్ళకి ఈజీ యాక్సెసిబుల్ యాప్స్ క్రియేట్ చేయండి. లేకపోతే మనకి ఏదైనా దగ్గరలో ఏదైనా వస్తువు మనకు కావాలి అనుకున్నప్పుడు ఎక్కడికైనా వెళ్ళడానికి యాప్స్ క్రియేట్ చేయండి. ఇంకొంచెం మాడిఫికేషన్స్ చేయండి యాప్స్లలో. ఇప్పుడు గూగుల్ మ్యాప్స్ చూపేసి కొన్ని కొన్ని చూపెట్టదు, అన్నీ పెట్టేటట్టు చేయండి. అలాంటివి ఏమైనా క్రియేట్ చేయండి. లేదు మనకి ఏదైతే ఈజీ యాక్సెస్ అవే క్రియేట్ చేస్తాం. ఆల్రెడీ నిజానికి నాకు ఈ ఫ్రెండ్ యాప్ మీద ఎలాంటి నెగిటివిటీ అని లేదు. నేను 2 పేర్లు చెప్తా. ఒకటి ఒమేగా అని వచ్చింది అప్పట్లో, అండ్ ఇంకోటి ఫ్రెండ్ యాప్. ఈ రెండు కన్వర్జేషన్ కోసం వచ్చినాయి. కానీ లేటర్ ఆన్ అవి ఎక్కడికి దారితీస్తున్నాయి అంటే they are actually intimidating some scenes and అంటే ఒక కొన్ని సీన్స్ని క్రియేట్ చేయడం కానీ వాళ్ళు మాట్లాడుకునే మాటలు కానివ్వండి అల్టిమేట్ లెవెల్లో ఉన్నాయి. అండ్ ఇందులో అమ్మాయిలకు డబ్బులు వస్తాయి అని చెప్పేసి ప్రమోట్ చేస్తున్నారు. ఎవరైనా ఒక నార్మల్గా డబ్బు ఆశపడిన అమ్మాయి ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకుంటుంది. ఇక్కడ కూడా అదే అవుతుంది. అమ్మాయిలకి ఫ్రీ అని చెప్పిన వెంటనే వాళ్ళు అరే ఉండొచ్చేమో, ఎవరైనా మంచోళ్ళు దొరుకుతారేమో అన్న ఉద్దేశంతో వాళ్ళు డౌన్లోడ్ చేసుకున్న జీవితాలు నాశనం అయితే మీరు బాధ్యులా? కాదు కదా. మీరు కూడా అమ్మాయిలే కదా. ఒక అమ్మాయి జీవితం అందులో నాశనం అయితే ఎవరు బాధ్యులు? అసలు ఈ వెబ్సైట్లలో ఉండడమే చాలా దారుణం రా నాయన అంటే ఇంక ఇదంతా ఏంది? ఉన్న యాప్లు సరిపోతలేవా? మనకిప్పుడు వివాహ.com అని చెప్పేసి, తెలుగు మ్యాట్రిమోనీ, తమిళ్ మ్యాట్రిమోనీ అని చెప్పి మ్యాట్రిమోనీ సైట్లు సరిపోతలేవా పెళ్ళిళ్ళు చేసుకోవడానికి? ఈ అక్రమ సంబంధాలకు కూడా ఒక యాప్ క్రియేట్ చేసుకోవాలా? అంత దిగజారిపోయినామా మనము? అంటే బయట సొసైటీలో చెప్పుకుంటే సిగ్గుపోయే పదాన్ని మీరు అఫీషియల్గా చెప్తున్నారేంటి? ఇంత దారుణానికి దిగజారిన 20 మంది అమ్మాయిల మీద, అదేవిధంగా ఈ యాప్ పైన మీరేమనుకుంటున్నారు? ఇది కరెక్టేనా కాదా అనేది కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా తెలియజేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.